Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల తమ్ముడు రోంతు రోంతుండు రెండు చింతల గ్రామంలో జ రెండు చింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీలండి. దవిశెట్టి పాపయ్య గారు, గొల్లపాడు గ్రామం, ఉల్లిత్తి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి.
శ్రీ ఆదూరి ఇన్నారెడ్డి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. గంజి బాలిరెడ్డి తండ్రి సౌరెడ్డి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తి శేషులు తుమ్మా చిన్నపరెడ్డి జ్ఞాపకార్థం శ్రీ తుమ్మా జ్యోతిరెడ్డి, శ్రీ తుమ్మా ప్రవీణ్ రెడ్డి. ఆరవ బహుమతి ఇరవై వేల రూపాయలు. శ్రీ మర్రి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మర్రి రాజ్ కుమార్, మాజీ ఎంపీటీసీ అండ్ బ్రదర్స్, రెండు చింతల. ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయలు. My Seeds Private Limited, Hyderabad, distributor Shri Rama Sweets, Rentachintala. Adapala Ravikumar.
దౌశెట్టి పాపయ్య గారు, గొల్లపాడు గ్రామం, ఉల్లిత్తి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి.